ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి రోజు రోజుకి పెరుగుతుంది. ఏమంటే అన్ని పార్టీలు కూడా ప్రచార యాత్రలు ప్రారంభించాయి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటన ముగించుకున్న తర్వాత చిత్తూరు జిల్లా నుంచి ప్రజాగళం పేరుతో యాత్రలు ప్రారంభిస్తున్నారు, పర్యటన చేస్తున్నారు. ప్రతిరోజు నాలుగు బహిరంగ సభల్లో నాలుగు నియోజకవర్గాల్లో పాల్గొని ప్రసంగిస్తారని తెలుస్తుంది. ఇదే కార్యక్రమంలో చంద్రబాబుతో పాటుగా బీజేపీ, జనసేన నేతలు కూడా పాల్గొంటారని చెప్తున్నారు. ఏదైనా సరే రాయలసీమ నుంచి ఈ ప్రచార యాత్రలు ప్రారంభం చేస్తున్నారు. ఇదే విధంగా ఇడుపులపాయ కడప నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా బస్సు యాత్ర ప్రారంభం చేస్తున్నారు. ఈ బస్సు యాత్ర ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఏకధాటిగా దాదాపుగా ఇరవై రోజుల పాటు షెడ్యూల్ ఖరారు చేశారు. ఈ విధంగా ఆయన బస్సు యాత్రలో ప్రసంగాలు చేస్తూ, బహిరంగ సభలు ఏర్పాటు చేస్తూ కార్యకర్తల్ని, అభిమానుల్ని, ప్రజల్ని కలుస్తారు. ఇలాగే పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పిఠాపురం నుంచి వారాహి యాత్ర ప్రారంభమవుతుందని చెప్తున్నారు. పిఠాపురంలో ఐదారు రోజుల పాటు విస్తృతంగా పర్యటన చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారాహి యాత్ర ప్రచారయాత్రగా మారుతుందని, ఆ ప్రచార రథం పిఠాపురం ప్రచారం ముగించుకున్న తర్వాత రాష్ట్రం మొత్తం తిరుగుతుందని తిరుగుతుందని జనసేన అభిమానులు, కార్యకర్తలు చెప్తున్నారు. అదేవిధంగా బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రధాని నరేంద్ర మోడీని రాజమండ్రికి తీసుకొచ్చి ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనగా కనిపిస్తుంది. ఎందుకంటే రాజమండ్రిలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తూర్పు సెంటిమెంట్ కోసం ప్రధాని మోడీ పర్యటన ఇంకా కరా ఖరారు చేయలేదు. త్వరలో మోడీ వస్తారని ఆలోచనగా చూస్తున్నారు బీజేపీ పెద్దలు, కార్యకర్తలు. ఈ విధంగా అన్ని పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి పెరిగింది పెరిగిందని చెప్పవచ్చు. ఏదైనప్పటికీ ప్రతి పార్టీ కూడా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజా సమస్యల్ని తెలుసుకొని ప్రజల్ని ఏ విధంగా ఓట్లని రాబట్టుకోవాలనే విషయం మీద స్పందన చేస్తున్నాయి. ఈ విధంగా ప్రచారాలు చేస్తున్నాయి, ఎన్నో వాగ్దానాలు చేస్తున్నాయి. వాగ్దానాలు ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఓటరు ఏ పార్టీ వైపు మొగ్గు ఉన్నారు అనేది అర్థం కాని పరిస్థితిగా ఉంది. ఎందుకంటే ఓటరు మనోభావం ఇప్పుడే చెప్పలేం కదా, ఎన్నికలు వచ్చాకే, ఫలితాలు వచ్చాకే ఆ మనసులో మాట అనేది అందరికీ తెలుస్తుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ఓటరు ఇటువైపు మొగ్గు చూపుతారు అనే దానికి కొన్ని సర్వేలు అధికార పార్టీకి, కొన్ని సర్వేలు ప్రతిపక్షం చంద్రబాబు నాయుడికి అనుకూలంగా వస్తున్నాయి. సర్వేలు ఏమైనప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ ఒక రకంగాను, పట్టణ ప్రాంతాల్లో ఒక రకంగాను, అదేవిధంగా ఉద్యోగాలు వచ్చిన వారికి ఒక రకంగాను, ఉద్యోగాలు లేని వారికి ఒక రకంగాను, ఇట్లా రకరకాలుగా వారు సర్వేలు నిర్వహించడం వల్ల పోలింగు రకరకాలుగా జరగవచ్చని తెలుస్తుంది. ఏదైనా సరే ఈ సర్వే అనేది అంచనా వేయటం వరకే కదా, అది సర్వే జరగవచ్చు జరగకపోవచ్చు, అది వేరే చెప్పలేం. ఏదైనా సరే క్షేత్రస్థాయిలో ఓటరు మనోభావాన్ని పసిగట్టే ప్రక్రియ మొదలుపెట్టినట్లయితే అప్పుడు ఆ సర్వేలు నిజమవుతాయని తెలుస్తుంది. అయితే తెలంగాణ ఎన్నికల్లో కొన్ని సర్వేలు నిజమయ్యాయి, కొన్ని సర్వేలు నిజం కాలేదు. ఆ విధంగానే ఇక్కడ కూడా కొన్ని నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. ఏదైనప్పటికీ ప్రజల్లో మటుకి ఎలక్షన్ వేడి పెరిగిందనేది చెప్పవచ్చు. ఎవరు వస్తారు, ఏ పార్టీ గెలుస్తారు అనేది బాగా జోరుగా చర్చలు జరుపుతున్నారు ప్రజలు. ఎందుకంటే గతంలో రైతులు, వ్యవసాయ కార్మికులు, శ్రామికులు ఇలా కొంతమంది చెప్పుకున్నారు. ఇప్పుడు అట్లా కాకుండా సాఫ్ట్వేర్ రంగంలో కూడా ఉన్నత విద్యావంతులు కూడా భవిష్యత్తులో ఎవరు రావాలి, ఏం చేయాలనే దాని మీద విద్యావంతులు కూడా ఒక ఆలోచన అలజడి మొదలైందంటే అతిశయోక్తి కాదు. అంటే చదువుకున్న వారిలో కూడా ఈసారి మార్పు వస్తుంది. ఈసారి ఆంధ్రప్రదేశ్ ఓటర్లో యువకులు ఎక్కువగా ఉండాలని ఎన్నికల కమిటీ వారు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా కొత్త ఓటర్లు ఏ పార్టీకి మొగ్గు చూపుతారు అనేది ప్రశ్నగా ఉంది. అంటే తొలిసారిగా ఓటు వేసేవారు ఏ పార్టీకి అభిమానిస్తారు, ఏ పార్టీని బలపరుస్తారు అనే దాని మీద కూడా ఇక్కడ ఓటింగ్ శాతం పెరగడం తగ్గడం ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మహిళా ఓటర్లు కూడా ఎక్కువ మంది ఉండారని చెప్తున్నారు. మహిళలు ఏ పార్టీకి అనుకూలం చేస్తే ఆ పార్టీ అధికారానికి వస్తుందని ఒక సెంటిమెంట్ ఇక్కడ. ఈ విధంగా మహిళా ఓటర్లను రాబట్టడానికి కొంతమంది ఎమ్మెల్యేలు మహిళా సీట్లకు రిజర్వేషన్ ఇచ్చారు. అదేవిధంగా కొంతమంది ఎంపీలకి మహిళా సీట్లుగా రిజర్వేషన్ ఇచ్చారు. ఈ విధంగా రాజకీయ పార్టీలు ప్రాంతాల వారీగా, అభ్యర్థుల వారీగా, తర్వాత బలహీన వర్గాలకి కొన్ని సీట్లు, ఇలా వారికి తగిన రీతిలో ఇలా నిష్పత్తి ప్రాతిపదిక మీద సామాజిక సమీకరణాల మీద సోషల్ ఇంజనీరింగ్ చేస్తూ క్షేత్రస్థాయిలో ఓటర్ మనోభావాల్ని పెంచాలి అనేది వారి ఆలోచనగా కనిపిస్తుంది. ఏదైనా సరే ఎవరి పార్టీకి వారు ఓటు వేయించుకోవాలి, ఎలా వేయించుకోవాలి అనే దాని మీద ఈ పర్యటన చేస్తున్నారు. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికలకి వేడి బాగా పెరిగింది అని చెప్పవచ్చు. చూద్దాం వచ్చే ఎన్నికల్లో ఓటరు నాడి ఏ విధంగా ఉంటుందో ఎన్నికల దాకా ఆగాలి కదా, ఆలోచనగా చూద్దాం.